ఖచ్చితంగా కమలం గుర్తుకు ఓటేసి ఆదినారాయణ రెడ్డి గెలిపిస్తారని నియోజకవర్గంలోని కార్యకర్తలమందరం ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే గత స్థానిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద ఇక్కడ పోటీ లేదు స్థానిక ఎన్నికల్లో. అప్పుడు ఆదినారాయణ రెడ్డి గారు బీజేపీ తరఫున కమలం గుర్తును పోటీలో ఉంచి కమలం గుర్తు మీద దాదాపుగా సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ గెలవడం జరిగింది. అందులో భాగంగా మా ఎంపీటీసీ పరిధిలో కూడా ఆయన ఫోన్ చేసి మీరు కమలం గుర్తు ఓటేసి సాయం చేయాలని చెప్పి, మీరు గెలిపించాలని చెప్పి అడగడం జరిగింది. మమ్మల్ని కూడా ఆయనను గౌరవించి మేము సైకిల్ గుర్తు పోటీలో లేదు కాబట్టి అప్పట్లో కమలం గుర్తును బ్రహ్మాండంగా ప్రచారం చేసి కమలం గుర్తుకు ఓటు వేయమని ప్రజలను అభ్యర్థించినాము. మా ఎంపీటీసీ పరిధిలోని ప్రజలందరూ కూడా కమలం గుర్తును ఖచ్చితంగా గుర్తు పెట్టుకున్నారు. గుర్తు ఒకటి ఎంత ప్రాధాన్యమో అక్కడుండే నాయకుడు కూడా అంతే ప్రాధాన్యం. కాబట్టి ఆదినారాయణ రెడ్డి గారంటే ఒక అభివృద్ధి ప్రదాత, బ్రాండ్ అంబాసిడర్ ఆయన. కాబట్టి ఈ జమ్మలమడుగు నియోజకవర్గానికి అభివృద్ధిలో చాలా భాగస్వామ్యం ఉన్న వ్యక్తి ఆయన. కాబట్టి ఆదినారాయణ రెడ్డి అంటే గుర్తును చూడలేపాడు అప్పుడు. కాబట్టి కమలం గుర్తు అని చెప్పి ప్రతి ఒక్కరికి ప్రజలకు తెలియజెప్పినా అదేవిధంగానే ఓటు వేసి ఇక్కడ ఈ ఎంపీటీసీని కూడా గెలిపించినారు. కాబట్టి కమలం గుర్తు లేనిది, కమలం అంటే పువ్వు, పువ్వు లేనిదే ఏ శుభకార్యం జరగదు. ఒక దేవుని పటానికి ఒక పూలదండ వేస్తే ఎంత శుభకరంగా, ఆ పటానికి ఎంత అందంగా ఉంటుందో అదే మాదిరిగా ఈ జమ్మలమడుగు నియోజకవర్గంలోని ప్రతి మహిళా అక్కచెల్లెమ్మలు అందరూ ఒక్క విషయాన్ని గమనించాలని మనవి చేస్తున్నాం. ఆ విషయం ఏమిటంటే, ప్రతి మహిళ తల దువ్వుకుంటానే ఒక పువ్వు ధరించాలని కోరుకుంటారు. అప్పుడు ఆ పువ్వును ధరించిన వెంటనే ఆ తలకు కానీ ఆ మహిళకు కానీ ఎంతో అందం వస్తుంది. అదే మాదిరిగా ఈ జమ్మలమడుగు నియోజకవర్గంలో కమలం గుర్తు మీద పోటీ చేస్తున్న ఆదినారాయణ రెడ్డి గారిని మనం ఓటు వేసి గెలిపించితే ఆదినారాయణ రెడ్డి ఆధ్వర్యంలో అభివృద్ధి చెంది అందంగా తయారవుతుందని ఈ జమ్మలమడుగు నియోజకవర్గాన్ని ప్రజలందరికీ మనవి చేస్తూ ఉన్నాను.
అంటే చదువుకునే వాళ్ళు గుర్తిస్తారు కమలం పువ్వు గుర్తుని, కానీ గ్రామీణ ప్రాంతాల్లో చాలా మంది ఉంటారు కదా, వాళ్ళని ఎలా?
గ్రామీణ ప్రాంతాల్లో కూడా, గ్రామీణ ప్రాంతమే కదా మా ఎంపీటీసీ పరిధి. మేము కమలం గుర్తు అని చెప్తానే ప్రతి ఒక్కరు గుర్తుపట్టినారు. గుర్తుపట్టి కమలానికి ఓటు వేసినారు కాబట్టి గెలిచినాం ఇక్కడ ఎంపీటీసీ పరిధి. కాబట్టి గుర్తు ఎంత ప్రాధాన్యమో అక్కడ నాయకుడు కూడా అంతే ప్రాధాన్యం. ఇక్కడ జమ్మలమడుగు నియోజకవర్గంలో ఆదినారాయణ రెడ్డి అంటే మంచి అభివృద్ధి చేసిన వ్యక్తి. ఆయన సొంత నిధులతో కూడా ఎన్నో కార్యక్రమాలు చేసినాడు. ఒక కుట్టు మిషన్లు కానీ, గ్యాస్ సిలిండర్లు కానీ, బ్లడ్ రక్తదాన శిబిరాలు కానీ, పిల్లల చదువులకు ఏదైనా సొంతంగా ఆయన ఉద్యోగ అవకాశాలు కల్పించే శిక్షణలు ఇప్పించడం కానీ ఇటువంటి ఎన్నో చేసినాడు. ఇంకా వేరే పెద్ద పెద్ద పనుల విషయానికి వస్తే పెన్నా బ్రిడ్జి కట్టించినాడు, నిర్మాణం జరిగే దాంతో ఆయన ప్రముఖ పాత్ర వహించినాడు. టిడ్కో గృహాలు కట్టించినాడు. గండికోట ప్రాజెక్టును ఇక్కడికి తెప్పించి ఇక్కడ ప్రాజెక్టు నిర్మించే దాంట్లో భాగం పంచుకున్నాడు ఆయన రాజశేఖర రెడ్డి గారి హయాంలో. కాబట్టి ఆయన చాలా విజనున్న నాయకుడు. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఏ విధంగా ముందు చూపుతో పనిచేసి రాష్ట్ర అభివృద్ధిని ఆలోచన చేస్తాడో ఈ జమ్మలమడుగు నియోజకవర్గంలో కూడా ఆదినారాయణ రెడ్డి గారంటే ముందు చూపున్న వ్యక్తి. అభివృద్ధిని బాగా ఆలోచన చేసి పిల్లల భవిష్యత్తు, జరగబోయే పరిస్థితులను బాగా అంచనా వేసి పనులు చేసే సామర్థ్యం ఉన్న నాయకుడు.
అంటే మెజారిటీ ఎంత వస్తుంది అనుకుంటున్నారు నా గ్రౌండ్ లెవెల్లో జమ్మలమడుగులో?
మెజార్టీ అంటే మామూలుగా ఆయన ఎప్పుడు ఫస్ట్ సారి 22-23 వేల ఓట్లతో గెలిచినాడు రామసుబ్బారెడ్డి గారి మీద. తర్వాత 12,000 చిలుకు, మళ్ళీ 7,000 అట్లా తగ్గుతూ వచ్చింది. మధ్యలో రామసుబ్బారెడ్డి గారు మళ్ళీ పోటీ చేసి ఓడినాడుగా ఓటమి జరిగింది. అందులో ఇప్పుడు కొత్త గుర్తు కాబట్టి ఖచ్చితంగా గెలిచి తీరుతాం.
మెజారిటీ
మెజార్టీ అనేది మాకు ఒక అంచనా రాలేదు, ఖచ్చితంగా గెలిచి తీరుతాం.
అంచు. ఓకే.